Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి పోయిన సాటర్డే రోజు మార్నింగ్ షూట్ చేశాను. సో యాక్చువల్లీ ఈ వీడియో అయితే నిన్న పోస్ట్ చేయాలి. సో నిన్న సండే రోజు వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా ఫ్రైడే సాటర్డే షూట్ చేసిన 2 వీడియోస్ కూడా అలా ఉండిపోయాయి. అంటే కొన్ని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ వచ్చేసి వేరే మొబైల్లో ఉండిపోవటం వల్ల సో ఇంకా వీడియోస్ అయితే కొంచెం వెనక ముందు కింద పోస్ట్ చేస్తున్నాను. సో నేను ఇంకా వీడియో పోస్ట్ చేయాలి అన్నట్టుగా ఇంకా సండే రోజు వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఈ మొబైల్లో ఉంటే వాటికి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసి పోస్ట్ చేశానండి. సో ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ వీడియో అయితే షూట్ చేయాలనుకోలేదులేండి. ఆ రోజు కొంచెం లేట్గా లేచాము. ఫ్రైడే రోజు నైట్ బయటకు అయితే వెళ్ళాము ఒత్తుల్లోకి. 11:30 12 అలా అయిపోయింది. ఇంకా సాటర్డే మార్నింగ్ లేచి ఇంక ఇంట్లో వర్క్స్, మా అబ్బాయి క్యారేజ్ పెట్టడం ఇవన్నీ కూడా అవ్వన్నట్టుగా వీడియో షూట్ చేయాలనుకోలేదు. అలాగే చాలా వీడియోస్ పెండింగ్లో ఉండిపోయాయి కదా, అవన్నీ కూడా పోస్ట్ చేసిన తర్వాత ఫ్రెష్గా వీడియోస్ అయితే షూట్ చేద్దాంలే అనుకుంటానండి. అలా అనుకున్నప్పుడు ఇలాంటివి ఏవో ఒకటి కనిపిస్తూ ఉంటాయి, మళ్ళీ వీడియో షూట్ చేయాలనిపిస్తుంది. కానీ మార్నింగ్ లేవగానే హౌస్ క్లీన్ చేసేసిన తర్వాత ఆ దోశల పిండి రుబ్బానండి. ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయాను. హడావిడి హడావిడిగా బయటికి వెళ్ళానని చెప్పాను కదా. సో అది నిండుగా వేసి పెట్టేశాను. మరి ఏమైందో తెలియదు కానీ మార్నింగే దోశ పిండి బయట పెడదామనేసి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయగానే ఫ్రిడ్జ్లో మొత్తం పిండి అంతా కూడా పొంగిపోయి ఉంది. అస్సలే ఈరోజు లేటుగా లేచాము, చాలా వర్క్ ఉంది అనుకుంటే ఇదొక పెద్ద పని అండి. కానీ ఏం చేస్తాము, ఒక్కొక్కసారి అన్నీ ఇలా జరుగుతాయి కదా. కానీ ఒక్క విషయం అండి, ఈ 2 మినిట్స్ వీడియోలో మీరు ఇక్కడ ఏం గమనించారో నాకైతే తెలియదు, కానీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఆ రోజు ఈ క్లీన్ చేసేటప్పుడు నాకు ఏమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే అనిపిస్తుందండి, పిండి పొంగిపోయింది కొంచెమే, అదేం పెద్ద పని ఏం కాదు, కొంచెం క్లీన్ చేసేస్తే అయిపోద్ది. కానీ ఇక్కడ ఈ గిన్నె అంతా ఎందుకు ఇలా క్లీన్ చేస్తున్నానా అన్నది నాకు అర్థం అవ్వలేదండి ఆ రోజు. ఇప్పుడు వీడియో చూస్తుంటే అర్థమయ్యింది. ఈ పిండి అంతా కూడా వేరొక గిన్నెలోకి తీసేసుకుని ఈ గిన్నె సింక్లో పడేసి ఇంకా మార్నింగ్ టిఫిన్స్ అయిపోయిన తర్వాత పూజ అంతా అయ్యాక క్లీన్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు పెద్ద పని ఉన్నట్టు, ఇంకే ఇంట్లో వేరే గిన్నెలు ఏమీ లేవు అన్నట్టు, ఇది ఒక్క గిన్నె ఇదే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి అన్నట్టుగా ఇలా ఎందుకు క్లీన్ చేశానా అనిపిస్తుందండి. ఒక్కొక్కసారి తెలియదు కదా, కొన్ని కొన్ని తింగర పనులు చేస్తాం కదా కంగారులో. సో ఆ రోజు మార్నింగ్ నుంచి అన్నీ కంగారు పనులే, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, క్యారేజ్ పెట్టాలి, 7:30 అయిపోయింది, ఈ పిండి పొంగిపోయింది అన్న ఆలోచన తప్ప ఈ గిన్నె అంతా ఎందుకు అలా క్లీన్ చేశాను అన్నది ఇప్పుడు అనిపిస్తుందండి. ఆ రోజు అయితే నాకేమీ అనిపించలేదు. చూడండి, ఆ గిన్నె అంతా అంత అవసరమా, ఈ పిండి అంతా కూడా వేరొక గిన్నెలోకి తిరగపోసేసి ఆ గిన్నె సింక్లో పడేసుకుంటే లాస్ట్లో ఎప్పుడో క్లీన్ చేసుకుందును కదా ఇంట్లో వర్క్ అంతా అయిన తర్వాత.
అంతేనండి, ఒక్కొక్కసారి అన్ని తింగర పళ్ళు, పిచ్చి పళ్ళు. నెక్స్ట్ ఇంక ఇప్పుడైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఆ గిన్నె ఏదో ఇంపార్టెంట్లా క్లీన్ చేశాను. అది ఆ రోజు కాదు కదా, ఈ రోజు వరకు కూడా నాకు ఆ ఆలోచనే రాలేదు. ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే అనిపిస్తుంది అన్నీ తింగర పళ్ళు అనేసి. సో ఇంకా ఫైనల్గా ఒక క్లాత్తో మొత్తం ఫ్రిడ్జ్లో పడిందంతా కూడా తీస్తున్నానండి. ఇది ఇంకా పెద్ద తింగర పని అనిపిస్తుంది ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే. ఆ ఫ్రిడ్జ్లో వేసిన కవర్ తీసేసి నీట్గా క్లీన్ చేసుకు వేసుకోవచ్చు కదా ఆరిన తర్వాత. ఏంటోనండి ఒక్కొక్కసారి బుర్ర అసలు పనిచేయదు కదా. సో కానీ ఇలాంటి వీడియోస్ షూట్ చేసుకోవటం వల్ల కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ ఉంటాయి, కొన్ని కొన్ని తింగర పళ్ళు ఉంటాయి. ఇలాంటివన్నీ ఇలా చేసామా అని మనకే గుర్తొస్తూ ఉంటే నవ్వు వస్తుంది కదా. సో ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అలాగే నేను 4-5 సార్లు అయితే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా కట్ చేసి మళ్ళీ నవ్వుకు మళ్ళీ ఇచ్చాను. సో ఫైనల్గా ఇక్కడ దోశలు అయితే వేస్తున్నానండి. ఈరోజు ఆలు కర్రీ చేసేసి రైస్ అయితే చేసి పెట్టేశాను. రైస్ కూడా రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా వార్చటం ఇవన్నీ అంటే అవ్వదు అనేసి. దానికి అదే ఉడుకుద్ది కదండి. అదే స్టవ్ మీద పెడితే ఇంకొక పని చేసుకోవడానికి ఉండదు. రైస్ వార్చేంత వరకు చూస్తూ ఉండాలి కదా. సో కరెక్ట్గా రైస్ ఉడికిందండి. కరెంట్ అయితే పోయింది. అది నా లక్ అనుకున్నాను. కానీ చట్నీ చేద్దామంటే ఇంకా కరెంట్ లేదు. సర్లే ఇంకా మాగాయ పచ్చడి పెరుగు కలుపుదాం అనుకున్నాను. ఈలోగా ఆలు కర్రీ చేశానని చెప్పాను కదా. ఆ కర్రీ నెయ్యి వేసి దోశలో పెట్టేసి ఇచ్చే మమ్మీ, ఇంకా అలా తినేస్తాను, ఇంక చట్నీ ఏం అది పెరుగు పచ్చడి ఏం కలపక్కర్లొద్దులే అనేసి అయితే అన్నాడు. సో అందుకే ఇంకా వాడికి కొంచెం కర్రీ అయితే చేశానండి. సో ఈరోజు మేము బయటకి అయితే వెళ్తాము. క్యారేజ్ కూడా అందుకే మార్నింగే చేసి పెట్టేస్తున్నాను. లేకుంటే 11 ఆ టైంకి అయితే పంపించవచ్చు. అంటే మార్నింగ్ నాకు ఇంట్లో వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు వంట త్వరగా చేయకపోతే తర్వాత ఎవరికొకరి చేత క్యారేజ్ అయితే పంపిస్తానండి. ఈరోజు మేము బయటకు వెళ్ళే పని ఉంది కదా, సో దానివల్ల ఇంకా క్యారేజ్ కూడా మార్నింగే పెట్టేయాలన్నంతగా ఇంత హడావుడండి ఈరోజు. దీనికి తోడు యూనిఫామ్ ఒకటి ఇస్త్రీ చెయ్యాలి. ప్రతిరోజు ఆ మార్నింగే వాడు కాలేజ్కి వెళ్ళే ముందు ఇస్త్రీ అయితే చేస్తాను. ఇంక ఇస్త్రీ అంటే మడతలు పెట్టిన అవసరం లేదు కదా, పై పైన చేసేసి ఇచ్చేయచ్చు కదా అన్నట్టుగా ఏ రోజు యూనిఫామ్ ఆ రోజు ఇస్త్రీ అయితే చేస్తాను. ఇంక ఈ కరెంట్ ఒకటి పోయింది కదండి, 2 టైమ్స్ స్టెప్స్ దిగి కిందకి పైకి తిరిగాను. కింద వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చాను. కరెక్ట్గా ఆ రోజు వాళ్ళు మార్నింగ్ ఇస్త్రీ చేయడం అయితే స్టార్ట్ చేశారు. అది కూడా నా లక్ అనుకుంటాను. లేకుంటే ఇప్పుడు ఆ షర్ట్కి ఎక్కడ తిరగలరా అనుకున్నాను. సో వెంటనే తీసుకువెళ్తే పాపం చేసి ఇచ్చేసారు. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవ్వింది. సో నేను రెడీ అయ్యి వచ్చి బయట అయితే తడి పెట్టేసి ముగ్గు అయితే పెట్టాలి. ఇంకా మార్నింగే ముగ్గు పెట్టే అంత టైం కూడా లేదు. ఇంకా ఒక్క 1 అవర్ లేట్గా లేచామంటే ఇంట్లో పని అంతా కూడా ఇంతలా గజిబిజి గజిబిజి అయిపోతుంది కదా. సో ఇక్కడ పెయింటింగ్స్ వేసినప్పుడు ఆ పెయింటింగ్స్ చుక్కలు అయితే పడిపోయాయండి. తర్వాత వాళ్ళకి 2-3 టైమ్స్ చెప్పాను నేను, ఈ పెయింటింగ్ చుక్కలు అయితే పడిపోయాయి, ముగ్గు పెట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఆ లిక్విడ్తో కొంచెం క్లీన్ చేయండి అని. వాళ్ళు ఎప్పుడు చెప్పినా కూడా ఈవినింగ్ క్లీన్ చేసేస్తాం మేడం, రేపు క్లీన్ చేసేస్తాం మేడం అన్నారు. పెయింటింగ్స్ అయిపోయి 6 నెలల పైనే అవుతుంది, క్లీన్ చేయలేదు, ఏం చేయలేదండి. అవేమో ఈ టైల్స్ మీద కనిపిస్తూ ఉంటాయి. ఈ చాక్ పీస్ వాటర్లో నానిపి ముగ్గు పెడతాను కదా, అదేమో ఈ గచ్చులో కలిసిపోయి వెంటనే వైట్గా మారదు కదండి చాక్ పీసు.
ఒక 2 మినిట్స్ తర్వాత అది ఆరాక కలర్ అన్నది చేంజ్ అవుద్ది. ఈలోపు నేను చుక్కలు పెడతాను కదా, ఆ చుక్కలా లేకుండా పెయింటింగ్ చుక్కలు అన్నది నాకే కన్ఫ్యూజ్ వచ్చేస్తుంది ముగ్గు పెట్టేటప్పుడు.
అవి స్టార్టింగ్లో అయితే ఇంకా ఎక్కువగా ఉండేవండి. నేను ముగ్గు పెట్టేటప్పుడు అల్లా వాటిని క్లీన్ చేస్తుంటే చాలా వరకు పోయాయి. సో ఫైనల్గా బయట ముగ్గు పెట్టేస్తాను. ముగ్గు పెట్టిన తర్వాత దగ్గర నుంచి వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేసినట్లేనండి. సో ఇంక ఇప్పుడు వచ్చేసి పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ పూజా రూమ్ క్లీన్ చేసేసాను. ఇంకా సాటర్డే కాబట్టి తడి అయితే పెట్టను. ముందు రోజు పూజ చేసిన పూజా సామాగ్రి అలాగే పువ్వులు ఇవన్నీ కూడా తీసేసి క్లీన్ చేయాలి కదా. ఒక్కొక్కసారి మార్నింగ్ పూజ అయిన తర్వాత 11 ఆ టైంకి అయితే పూజా సామాగ్రి క్లీన్ చేసి పెట్టేస్తూ ఉంటానండి. సో నిన్నైతే క్లీన్ చేయలేదు, అందుకే ఇంక ఈరోజు మార్నింగ్ అయితే క్లీన్ చేద్దాం కదా అనేసి ఇవన్నీ తీస్తున్నాను. ఇంక ఫైనల్గా తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకుని, గౌరీ అమ్మవారి దగ్గర కూడా పూజ చేసేసుకుని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. సో ఆ రోజు శనివారం కదా, ఇలా కుబేర్ ముగ్గు అయితే వేసుకుని పూజ అయితే చేసుకున్నాను. సో ఇప్పటి నుంచే అనుకుంటానండి తిరుపతి శనివారాలు అనేసి వెంకటేశ్వర స్వామి వారికి తిరుపతిలో ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా ఈ 4 శనివారాలు పూజలు అయితే చేస్తారనుకుంటాను, ప్రత్యేక పూజలు. సో పోయిన సంవత్సరం అనుకుంటానండి మేము తద్దయిన నెక్స్ట్ డే మార్నింగే తిరుపతి అయితే వెళ్ళాము.
అప్పుడు అన్నారన్నమాట తిరుపతి శనివారాలు అయితే స్టార్ట్ అయ్యాయి, ఈ నెలలో 4 శనివారాలు ఇక్కడ తిరుపతి శనివారాలు పూజలు అయితే చేస్తారు ఏవనేసి. సో అవే అనుకుంటాను. లాస్ట్ శనివారం నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఆ రోజు నుంచి తిరుమల శనివారాలు అయితే స్టార్ట్ అయినట్టున్నాయండి. పూజ అయిందండి. ఇప్పుడైతే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నాను. 2 మంత్స్ నుంచి అనుకుంటాను క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే తాగడం స్టార్ట్ చేసాము. మరీ ఎక్కువ కాకుండా ఒక చిన్న టీ గ్లాస్ మార్నింగ్ టిఫిన్కి ముందు అయితే తీసుకుంటున్నాము. ఈ మధ్యకాలంలో చాలామంది అందులో సొరకాయ, ఉసిరికాయ ఇలాంటివి యాడ్ చేసుకుని తాగితే హెల్త్కి కూడా మంచిది అంటున్నారు అనేసి 4 డేస్ నుంచి ఉసిరికాయ, సొరకాయ కూడా యాడ్ చేస్తున్నాను. సో స్టార్టింగ్లో ఫస్ట్ రోజు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అంటే క్యారెట్ బీట్రూట్ అలవాటు అయిపోయింది కదా, ఇంకా అందులో కూడా మేము తేనె కానీ నెక్స్ట్ బెల్లం ఇలాంటివి ఏమీ యూస్ చేయకుండా నార్మల్ ఇంకా క్యారెట్ బీట్రూట్ అలా మిక్సీ పట్టేసి అందులో వాటర్ కలిపేసుకుని చిన్న టీ గ్లాస్లో అయితే తీసుకునేవాళ్ళం. సో ఇంక ఇప్పుడు ఉసిరికాయ అలాగే సొరకాయ కూడా యాడ్ చేస్తున్నాం. కీరా దోశ కూడా వేయొచ్చు అంటండి. సో ఇంకా ఇన్ని రకాలు వేసుకోవటం ఎందుకులే, ఈసారికి ఈ 4 ఐటమ్స్తో ట్రై చేద్దాము. బాగుంటే కనుక నెక్స్ట్ టైం ఇందులో సొరకాయ అయితే కీరా దోశ కూడా యాడ్ చేద్దాం అనుకున్నాం. కీరా దోశ ఫ్లేవర్ అన్నది అంతగా ఏమి ఉండదులేండి, బాగానే ఉంటుంది. సో సొరకాయ కొంచెం స్మెల్ అయినా వస్తుందేమో బాగోదేమో అనుకున్నాను, కానీ సో నార్మల్గానే ఉంది. ఎందుకంటే ఇంకా 2 మంత్స్ నుంచి క్యారెట్ బీట్రూట్ ఇంకా అలవాటు అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంక ఈ ఉసిరికాయ వేయటం వల్ల కొంచెం పుల్ల పుల్లగా బాగానే ఉంది. ఏదైనా హెల్త్కి మంచిది అన్నప్పుడు టేస్ట్ అంతలా ఉండకపోయినప్పటికీ కూడా మనం తీసుకోవటమే మంచిది కదా. సో ఇంక ఈరోజు ఇంక ఇప్పటికే టైం 11:30 అలా అయిపోయింది. ఇంకా టిఫిన్ ఏం చేస్తానులే అన్నట్టుగా ఈరోజు అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నాను. నెక్స్ట్ ఇంక సొరకాయ కూడా వేయటం వల్ల తిక్కుగా ఇంకా కొంచెం బాగానే ఉంది కదా. ఇంకా టిఫిన్ అయితే ఏం చేసుకోలేదులేండి, అప్పటికే 11:30 అయ్యింది. ఇంకా అప్పుడు టిఫిన్ తిని మళ్ళీ లంచ్ ఏం చేస్తానులే అన్నట్టుగా. సో ఇంకా ఆ రోజైతే బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదా. ఇంకా
వీడియో కూడా ఏం షూట్ చేయలేదండి. ఇంక ఈ జ్యూస్ తాగేసిన తర్వాత నేను రెడీ అయ్యి బయటకైతే వెళ్ళాము. ఇంకా ఆ రోజు వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. సో ఈ వీడియోలో నేను మీషోలో బుక్ చేసుకున్న బ్లౌజ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నేను ఈ మీషోలో బుక్ చేసుకున్నాను. నిజంగా ఆ ప్రైస్కి ఇంత బాగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఏదో అలా చూపిస్తున్నాడు, నార్మల్గా ఉంటుందంతే, ఇంత క్వాలిటీగా ఇంత హెవీ వర్క్ అయితే రాదు, ఇంత లుక్ ఉంటుందని అస్సలు అనుకోలేదండి. 350 ఎంతో పడిందన్నమాట బ్లౌజు. నేను మీషోలో తీసుకున్న శారీ మీదకి ఈ బ్లౌజ్ అయితే మ్యాచ్ అవుతుంది కదా అనేసి బుక్ చేశాను. నిజంగా ఈ బ్లౌజ్ వచ్చిన తర్వాత అసలు మనం బయట మీటరు బ్లౌజ్ క్లాత్ తీసుకోవాలంటే ఈ పట్టులో మనకి మంచి క్వాలిటీ అయితే 300 కంపల్సరీ ఉంటుందండి. అలాంటిది మీటర్ బ్లౌజ్ క్లాత్ పైన మనకి ఇంత హెవీ వర్క్ వచ్చిందంటే ఈ వర్క్ బయట చేయించాలంటే 1500 పైనే ఉంటుంది తప్ప అసలు తక్కువైతే ఉండదండి. చాలా బాగుంది. అసలు నేను పోతే పోనీ 350యే కదా అన్నట్టుగా పెట్టాను, కానీ ఇంత లుక్తో ఇంత బాగుందండి. మొత్తం అంతా కూడా కంప్యూటర్ మిషన్ వర్క్, కట్ వర్క్తో అయితే వచ్చింది. హ్యాండ్స్ చూసారు కదా, ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ వచ్చేంత వరకు కూడా నాకు ఇంత అందంగా వస్తుందని అసలు నమ్మకమే కుదరలేదండి. అంటే మీషోలో ఒక్కొక్కటి బాగానే వస్తుంటుంది, ఒక్కొక్కటి అసలు క్వాలిటీ ఉండదు కదా. సో ఇంతకుముందు ఒకసారి నేను నల్ల పూసలు బుక్ చేసుకున్నాను. సో అప్పుడు డెలివరీ వచ్చేసింది, తీసుకున్నానండి. వీడియో కూడా ఉంటుంది, నేను ఇంకా ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకోలేదు. వీడియో షూట్ చేస్తూనే నేను ఓపెన్ చేశాను ప్యాకింగ్ అన్నది. అది ఓపెన్ చేసి చూడగానే షాక్ అయిపోయానండి. అది కాస్ట్ కూడా నల్లపూసలు 300 ఎంతో, అందులో నల్లపూసలు లేదు, ఎంటీ బాక్స్ పెట్టి ప్యాక్ చేసి ఇచ్చేసారు. పోనీ ఏదైనా ఒక్కొక్కటి మారిపోతూ ఉంటుంది కదా, మనం బుక్ చేసుకున్నది ఒకటైతే వేరేది వస్తూ ఉంటుంది కదా. మొత్తానికి అందులో నల్లపూసలే లేకుండా వచ్చిందండి. 350 300 గుర్తులేదు. మా అబ్బాయి అయితే కంప్లైంట్ చేస్తే అమౌంట్ రిటర్న్ పడుద్ది మమ్మీ, బ్యాంక్ అకౌంట్ ఇస్తే సరిపోద్దని చెప్పాడు. సో అలాగే కంప్లైంట్ చేశారు, వాళ్ళు బ్యాంక్ అకౌంట్ అయితే అడిగారండి. సో నేను ఇంక పోతే పోనీ 300 ఎంతో గుర్తులేదు, కానీ పోయినా పర్లేదురా బాబు వద్దులే బ్యాంక్ అకౌంట్లు కట్టాను అనేసి అయితే ఇవ్వలేదు. సో అలా మోసపోయాను. సో ఆ డెలివరీ తెచ్చే అమ్మాయి నెక్స్ట్ డే కూడా ఇంకోటి బుక్ చేస్తే ఆ అమ్మాయి తీసుకొచ్చిందండి. ఆ అమ్మాయిని అడిగితే మాకేం తెలియదు మేడం అనేసారు. సో ఇంకేం చేయలేము కదా. సో ఇక్కడ చూసారు కదా వర్క్ అంతా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఇదైతే భలే వచ్చిందండి. సో ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అయితే ఇస్తాను. చూసారు కదా ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇంత హెవీగా వర్క్ చేయించుకుని మనం బయట ఈ పట్టు క్లాత్ తీసుకోవాలి అంటే కనుక ఇది మీటర్ క్లాత్ మీద వచ్చిందండి. కొంచెం పుష్టిగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది బ్లౌజ్ కుట్టించుకోవడానికి. చూసారు కదా మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఓవర్ లుక్ మాట. ఫ్రంట్ నెక్ ఏంటి, బ్యాక్ నెక్ ఏంటి, హ్యాండ్స్ ఏంటి బాగున్నాయి కదండి. సో అలాగే ఈ వీడియో వచ్చేసి ఒక 1 మంత్ అవుతుందండి షూట్ చేసి. స్టీల్ ప్లాంట్లో వచ్చేసి శివాలయానికి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ దాకా వెళ్ళాం కదా, పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్దాము అనేసి అక్కడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఆ రోజు ఏంటో అంతగా గుర్తులేదు, కానీ అక్కడ హోమాలు పూజలు అయితే జరుగుతున్నాయండి. అదంతా కూడా చూసిన తర్వాత నాకు వీడియో షూట్ చేయాలనిపించింది. సో కలస పూజలు, ఇంకా నెక్స్ట్ సూర్యభగవాన్ యంత్రం ఇవన్నీ కూడా వేసి చాలా పూజలు అయితే చేశారు. అలాగే హోమం అయితే చేస్తున్నారు.
అందరూ మనస్ఫూర్తిగా రెండు చేతులతో చప్పట్లు గట్టిగా కొట్టాలి. పూర్ణ రెండు చేతులు పైకెత్తుకొని జ్ఞానం కూడా చేసుకొట్టాలి. పూర్ణ మీకు అందరికీ కూడా కొబ్బరికాయ ఇచ్చారండి. కొబ్బరికాయ పట్టుకోండి అయ్యా. అయ్యా, కొబ్బరికాయని పూర్ణ ఫలం అంటారు. మీ మనస్సులో ఉన్న ఏమైనా కోరిక ఉంటే పరిపూర్ణంగా కోరిక నెరవేరేలాగా చూడమని చెప్పి ముందుగా యజ్ఞ భగవానికి నమస్కారం చేసిన తర్వాత ఒక్కసారి అందరూ క్రమశిక్షణగా ఉండాలండి. ఉదయం నుంచి ఎంతో క్రమశిక్షణగా ఓపికగా ఉన్నారు. ఇంకాసేపట్లో కార్యక్రమం పూర్తి చేసుకుంటున్నాం కాబట్టి క్రమశిక్షణ తప్పకుండా. ముందుగా అక్కడ హోమగుండం వాళ్ళు ఎవరైతే ఉన్నారో నక్షత్రాల దగ్గరికి వెళతారు. నక్షత్ర కలశలు ఉన్నాయి కదండి. దంపతి వారీగా నక్షత్ర కలశ దగ్గర దండం పెట్టుకొని, అక్కడి నుంచి అమ్మవార్లకు దండం పెట్టుకొని, తర్వాత నవగ్రహాలకు దండం పెట్టుకొని, సూర్యనారాయణ యంత్రం పక్క నుండి ఆ హోమగుండాలకు అలా ప్రదక్షిణ చేసుకొని మీ హోమగుండం దగ్గరికి మీరు వచ్చేస్తారు. విన్నారా అమ్మా? అక్కడ మొదలెట్టుకొని అలా వస్తే మీ వెనకాల తర్వాత హోమగుండం వాళ్ళు అలాగ పరిపూర్ణంగా మొత్తం అన్నింటికి ప్రదక్షిణ చేసే అవకాశం హోమగుండాలకి, యంత్రాలకి, గ్రహాలకి.
చూసారు కదండి, అక్కడ పూలతోటి అలాగే కలర్స్ తోటి సూర్యభగవాన్ యంత్రం అయితే వేశారు కదా. ఆ యంత్రానికి పూజలు, అలాగే పూర్ణావతి హోమం, నెక్స్ట్ మొత్తం కలశాలన్నీ ఏర్పాటు చేశారు. నక్షత్రాలని కలశాల రూపంలో ఏర్పాటు చేసి పూజలు ఇవన్నీ కూడా చేశారండి. ఈ పూజలన్నీ ఏంటన్నది ఆ రోజు అక్కడ అడగలేదు, అప్పటికి అందరూ బిజీగా పూజలో ఉన్నారు కదా. సో కానీ మనం అనుకోకుండా వెళ్ళాము, అది చూసే ఆ భాగ్యం కలిగింది అన్నట్టుగా నాతో పాటు మీరు కూడా చూస్తారు అనేసి వీడియో అయితే షూట్ చేశానండి. ఇలాంటి పూజలు హోమాల్లో మనం చేసుకున్నా చేసుకోలేనప్పటికీ కూడా చూడటం వల్ల మనకి చాలా మంచిదంటండి. ఇక్కడ చూసారు కదా, నక్షత్ర కలశాలు అంటండి. మొత్తం నక్షత్రాలన్నీ ఇలా కలశాల రూపంలో పెట్టారు. అలాగే ఇక్కడ స్వామి అమ్మవార్లు సూర్యభగవానుడు అనుకుంటానండి. సో ఇంకా చాలా రోజులైంది కదా, అంతగా గుర్తులేదు చూసినప్పటికీ కూడా. అలాగే ఇక్కడ బూడిద గుమ్మడికాయలు అనుకుంటాను, పసుపు రాసి బొట్లు అయితే పెట్టారు. అంటే ఈ పూజలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఇస్తారు అనుకుంటాను లాస్ట్లో. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా స్వామి అమ్మవార్లు, అలాగే అఖండ దీపం అయితే వెలుగుతుంది. పూజ అయితే చాలా పెద్ద పూజ అండి. ఏంటన్నది నాకు అంత క్లారిటీగా తెలియలేదు, కానీ ఆ సూర్యభగవాని యంత్రం, అలాగే ఇక్కడ నవగ్రహాలు, నక్షత్రాలు ఇవి అన్నింటికి సంబంధించిన పూజనైతే అర్థమయ్యింది. లాస్ట్లో హోమం, పూర్ణావతి ఇవన్నీ కూడా చూసారు కదా. సో ఇలాంటివి మనం చేయించుకోలేనప్పటికీ కూడా చూడటం వల్ల కొన్ని దోషాలు అయితే పోతాయంటండి. ఇలాంటి హోమాలు చూడటం వలన ఆ చేసిన వాళ్ళతో పాటుగా కొంచెమైనా ప్రతిఫలం దక్కుద్ది. నెక్స్ట్ ఆ పొగ మనం పీల్చటం వలన అక్కడ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటండి. కానీ ఒకటండి, మనం ఎన్ని పూజలు చేసి ఎన్ని అలంకరణలు చేసినా ఎన్ని రకాల నైవేద్యాలు సమర్పించినా కూడా అవన్నీ లాస్ట్లో మనమే తింటాం కదా. కానీ ఇలా హోమంలో వేస్తాం కదండి ద్రవ్యాలన్నీ కూడా, లాస్ట్లో పూర్ణావతిలో చాలా రకాల పళ్ళు, పువ్వులు, పట్టు వస్త్రాలు ఇవన్నీ వేస్తారు కదా. సో వీటి వల్ల వచ్చే పొగ అంతా కూడా
దేవతల వరకు చేరద్దంటండి. ఈ పొగ అంతా కూడా దేవతలు అయితే స్వీకరిస్తారంట. సో నాకు కూడా తెలియదండి ఇలా పూర్ణావతి హోమంలో వచ్చే పొగని దేవతలు స్వీకరిస్తారని. లాస్ట్ ఇయర్ దేవి నవరాత్రుల్లో మేము పెద్ద పూజ అయితే చేయించుకున్నాం కదా.
అప్పుడు హోమం జరిగేటప్పుడు అక్కడ పూజారి గారు అయితే చాలా బాగా వివరించారండి ఈ పూర్ణావతి హోమం గురించి. నాకైతే అంతగా గుర్తులేదు కానీ గుర్తున్నది మీతో షేర్ చేసుకున్నాను. సో అమ్మవారి టెంపుల్ అని చెప్పాను కదా, ఇంకా లోపలంతా కూడా వీడియో షూట్ చేయలేదులేండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మార్నింగ్ వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.